Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి siddipet జిల్లా Gajwel నియోజకవర్గంలోని వర్గల్ మండలానికి దగ్గరలో ఉన్నటువంటి తునికి కల్సా అనేటువంటి విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి వన్ ఎకర్ థర్టీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉంది. ఇది మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు బౌండరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాండ్కి మనకు twenty five twenty five feets తోటి మట్టి రోడ్ కూడా మనకు అవైలబుల్గా ఉంది. వర్గల్ నుంచి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే కరీంనగర్ టు హైదరాబాద్ వెళ్ళేటువంటి రాజీవ్ రహదారి నుంచి నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వంటిమామిడి నుంచి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రస్తుతం శాకారం ఏరియాలో మనకు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అయితే నిర్మాణ దశలో ఉంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి శాకారం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ వరకు మనకు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే షామీర్పేట్ ఓఆర్ఆర్ నుంచి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే జేబీఎస్ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ నుంచి మనకు టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోరు కూడా మనకు అందుబాటులో ఉండడం జరిగింది. చూడొచ్చు మనం, ఇది ల్యాండ్ ఇది. దీనికి సెపరేట్ ట్రాన్స్ఫార్మర్ కూడా అవైలబుల్గా ఉంది. సరౌండింగ్ ఏరియాలో మనకు ఇండస్ట్రీలు అయితే ఉండడం జరిగింది. తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పవచ్చు.